ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 33వ అధ్యాయం. ఊది మహిమ, తేలుకాటు, ప్లేగు జబ్బు, జామ్నేర్ లీల, నారాయణరావు జబ్బు, బాలాబువా సుతార్, అప్పాసాహెబ్ కులకర్ణి, హరిబావు కర్నిక్. గత అధ్యాయంలో గురువు మహిమను వర్ణించితిమి. ఇందులో ఊది మహిమను వర్ణించెదము. మనమిప్పుడు గొప్ప యోగేశ్వర్లకు నమస్కరించెదము. వారి కరుణా కటాక్షములు కొండంత పాపములను కూడా నశింపజేయును, మనలోని దుర్గుణములను పోగొట్టును. వారి సామాన్యపు పలుకులే మనకు నీతులు బోధించును, అమృతానందమును ప్రసాదించును. ఇది నాది, అది నీది అను భేదభావము వారి మనస్సులందు పుట్టదు. వారి రుణమును ఈ జన్మయందుగాని వచ్చే పెక్కు జన్మలయందుగాని మనము తీర్చుకొనలేము. ఊది మహిమ. బాబా అందరి వద్ద నుంచి దక్షిణ తీసుకునుచుండునని అందరికీ తెలిసిన విషయమే. ఈ విధముగా వసూలు చేసిన మొత్తంలో ఎక్కువ భాగము దానం చేసి మిగతా దానితో వంట చెరుకును, కట్టెలను కొనుచుండెను. ఈ కట్టెలను బాబా దునిలో వేయుచుండెను. దానిని నిత్యము మంట పెట్టుచుండెరి. అది ఇప్పటికీ నటులనే మండుచున్నది. అందులోని బూడిదనే ఊది అనుచున్నాము. బాబా దానిని భక్తులకు తమ తమ ఇండ్లకు తిరిగి పోవునప్పుడు పంచిపెట్టెడివారు. ఊది వలన బాబా ఏమి బోధించనుద్దేశించెను? ప్రపంచంలో కనిపించు వస్తువులన్నీ బూడిదవలే అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన మన శరీరములనియు సౌఖ్యముల అనుభవించున్న పిమ్మట పతనమై బూడిదయగును. ఈ సంగతి జ్ఞప్తికి తెచ్చుటకై బాబా భక్తులకు ఊదీ ప్రసాదము పంచిపెట్టుచుండిరి. ఈ ఊదీ వలనే బ్రహ్మము నిత్యమనియు ఈ జగత్తు అశాశ్వతమనియు ప్రపంచంలో గల బంధువులు కొడుకు గాని తండ్రి గాని తల్లి గాని మనవారు కారని బాబా బోధించెను. ఈ ప్రపంచంలోకి మనము ఒంటరిగా వచ్చితిమి, ఒంటరిగానే పోయేదము. ఊది అనేక విధముల శారీరక మానసిక రోగములను బాగు చేయుచుండెను. భక్తుల చెవులలో బాబా ఊది ద్వారా దక్షిణ ద్వారా నిత్యానిత్యములకు గల తారతమ్యమును, అనిత్యమైన దాని యందు అభిమాన రాహిత్యము గంటమోతవలే వినిపించుచుండెను. మొదటిది ఊది వివేకమును, రెండవది దక్షిణ వైరాగ్యమును బోధించుచుండెను.
ఈ రెండును కలిగి ఉన్నగాని సంసారమనే సాగరమును దాటలేము. అందుచే బాబా అడిగి దక్షిణ తీసుకొనుచుండును. షిరిడి నుండి ఇంటికి పోనప్పుడు భక్తులకు ఊదియే ప్రసాదముగానిచ్చి కొంత నుదుటిపై వ్రాసి వరదహస్తమును వారి శిరస్సుపై నుంచెడివారు. బాబా సంతోషముతో నున్నప్పుడు పాడుచుండెడివారు. పాటలలో ఊది గురించి ఒకటి పాడుచుండిరి. దాని పల్లవి: కళ్యాణరామ రారమ్ము, గోనెలతో ఊదిని తేతెమ్ము. బాబా దీనిని చక్కగా రాగముతో మధురముగా పాడుచుండెడివారు. ఇదంతయు ఊది యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యము. దానికి భౌతిక ప్రాధాన్యత కూడా కలదు. అది ఆరోగ్యమును, ఐశ్వర్యమును, ఆతురతల నుండి విమోచనమును మొదలగునవి మొసగుచుండెను. ఇక ఊది గురించి కథలను ప్రారంభించెదము. తేలుకాటు. నాసిక్ నివాసియగు నారాయణమోతి రామ్ జానీ అనునతడు బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన్ మోదకర్ అను బాబా భక్తుని వద్ద ఉద్యోగం చేయుచుండెను. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయముగా బాబా అతడు మోదక్ సేవను మాని తాను సొంతముగా వ్యాపారం పెట్టుకొనవలనని చెప్పెను. కొన్ని దినముల తర్వాత బాబా మాటలు సత్యమయ్యెను. నారాయణ్ జానీ ఉద్యోగం మాని స్వయముగా ఆనందాశ్రమము అను హోటల్ పెట్టెను. అది బాగుగా అభివృద్ధి చెందెను. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టెను. దాని బాధ భరించనంతగా ఉండెను. అటువంటి విషయంలో ఊది బాగా పనిచేయును. నొప్పి ఉన్న చోట ఊదిని వ్రాయవలెను. అందుచే నారాయణరావు ఊది కొరకు వెదికెను. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటము ముందర నిలచి బాబా సహాయము కోరి బాబా నామజపం చేసి బాబా పటము ముంద రాలిన అగర్బత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదిగా భావించి నొప్పి ఉన్న చోట రాసెను. అది ఊది రాసిన చేయి తీసివేయగానే నొప్పి తగ్గిపోయెను. ఇద్దరు ఆశ్చర్యానందములతో మునిగిరి. ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో నుండి ఒక బాబా భక్తునికి వేరొక గ్రామమునున్న తన కుమార్తె ప్లేగు జ్వరంతో బాధపడుచుండెనని తెలిసెను. అతడు తన వద్ద ఊది లేదనియు కనుక ఊది పంపమని నానాసాహెబ్ చందోర్కర్ గారికి కబురు పంపెను. ఈ వార్త నానాసాహెబ్కు టానా రైల్వే స్టేషన్ వద్ద తెలిసెను. అప్పుడతడు భార్యతో కూడా కళ్యాణ్ పోవుచుండెను. వారి వద్ద అప్పుడు ఊది లేకుండెను. కావున నానాసాహెబ్ రోడ్డుపైన మట్టిని కొంచెం తీసి సాయినామ జపం చేసి బాబా అనుగ్రహమును అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాసెను. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతా చూసెను. ఆ భక్తుడు ఇంటికి పోయేసరికి 3 రోజుల నుండి బాధ పడుతున్న వాని కుమార్తె జబ్బు నానాసాహెబ్ తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుంచి తగ్గెను. విని మిక్కిలి సంతసించెను.
జామ్నేర్ లీల. 1904, 1905వ సంవత్సరమున నానాసాహెబ్ చందోర్కర్ జామ్నేర్లో మమల్తాదారుగా నుండెను. అది ఖాందేష్ జిల్లాలో షిరిడీకి 100 మైళ్ళ దూరంలోనున్నది. ఆయన కుమార్తె మైనతాయి గర్భిణి, ప్రసవించుటకు సిద్ధముగా నుండెను. ఆమె పరిస్థితి బాగులేకుండెను. ఆమె 2-3 దినముల నుండి ప్రసవ వేదన పడుచుండెను. నానాసాహెబ్ ఔషధములన్నీను వాడెను, కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకుని వారి సహాయం వేడెను. షిరిడీలో రామ్గిర్ బువా అను సన్యాసి ఉండెను. బాబా అతన్ని బాపూగిర్ బువా అనువారు. అతని స్వగ్రామము కాందేశ్లో నుండెను. అతడచ్చటికి పోవుటకు నిశ్చయించుకొనెను. బాబా అతనిని పిలిచి మార్గమధ్యమున జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబ్కు ఊదిని హారతి పాటను ఇమ్మనెను. తన వద్ద 2 రూపాయలున్నాయని, అవి జలగాం వరకు రైలు టిక్కెట్టుకు సరిపోవునని, కాబట్టి జలగాం నుండి జామ్నేర్ పోవుటకు సుమారు 30 మైళ్ళు ధనము లేదని రామ్గిర్ బువా చెప్పెను. అన్నీను సరిగా అమరునుగాన నాతడు కలత చెందనవసరం లేదని బాబా పలికెను. శ్యామాను పిలిచి మాధవ్ అడ్కర్ రచించిన హారతిని వ్రాయుమనెను. హారతి పాటను ఊదిని రామ్గిర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందచేయమనెను. బాబా మాటలపై ఆధారపడి రామ్గిర్ బువా షిరిడీ విడిచెను. రాత్రి 2:30 గంటలకు జలగాం చేరెను. అతడికి చేరునప్పటికీ అతని చెంత 2 అణాలు మాత్రమే ఉండెను. కాబట్టి కష్టదశలో నుండెను. అప్పుడే ఎవరు బాపూగిర్ బువా ఎవరు అని కేక వేచుచుండిరి. బువ్వ అచ్చటికి పోయి తనేనని చెప్పెను. నానాసాహెబ్ పంపించినారని చెప్పుచు ఆ బండ్రోత్తు బువాను ఒక చక్కని టాంగా వద్దకు తీసుకుని పోయెను. దానికి 2 మంచి గుర్రములు కట్టియుండెను. ఇద్దరూ అందులో కూర్చుండి బండిని వదిలిరి. టాంగా వేగంగా పోయెను. తెల్లవారుజామున టాంగా యొక్క సెలయేరు వద్ద చేరెను. బండితోలువాడు గుర్రములను నీళ్లు త్రాగించుటకు తీసుకుని పోయెను. బండ్రోత్తు రామ్గిర్ బువాను పలహారం చేయమని పలహార దినుసులను పెట్టెను. గడ్డము మీసములున్న ఆ బండ్రోత్తు బట్టలు చూసి రామ్గిర్ బువా అతడు మహమ్మదీయుడని సంశయించి పలహారంను తినకుండెను. కానీ ఆ బంట్రోత్తు తాను హిందువుడనని గర్వాల్ దేశపు క్షత్రియుడుననియు నానాసాహెబు ఆ పలహారం పంపినగాన తినుటకెట్టి సంశయము వలదనెను. అప్పుడిద్దరూ కలసి పలహారం చేసి బయలుదేరిరి. ఉషక్కాలమున జామ్నేర్ చేరిరి. ఒంటికి పోసుకొనుటకై రామ్గిర్ బువ టాంగా దిగి 2-3 నిమిషములలో వచ్చెను. తిరిగి వచ్చేసరికి టాంగా కాని టాంగా తోలువాడు కాని బంట్రోత్తు కాని లేకుండిరి. బాపూగిర్ బువ నోటి వెంట మాట రాకుండెను. దగ్గరున్న కచేరీకి పోయి అడగగా నానాసాహెబ్ ఇంటి వద్దనే ఉన్నట్లుగా తెలిపెను.
అతడు నానాసాహెబ్ గారింటికి వెళ్ళి తాను షిరిడీ సాయిబాబా వద్ద నుంచి వచ్చినట్టుగా చెప్పెను. బాబా ఇచ్చిన ఊది హారతిపాట నానాసాహెబ్కు అందజేసెను. మైనతాయి చాలా దుస్థితిలో నుండెను. అందరూ ఆమె గురించి మిగుల ఆందోళన పడుచుండిరి. నానాసాహెబ్ తన భార్యను పిలిచి ఊదిని నీళ్ళల్లో కలిపి కుమార్తెకిచ్చి హారతిని పాడమనిరి. బాబా మంచి సమయంలో సహాయం పంపిన అనుకొనిరి. కొద్ది నిమిషాలలో ప్రసవం సుఖముగా జరిగినని వార్త వచ్చెను. గండము గడిచినదని చెప్పిరి. నానాసాహెబ్ గారు టాంగాను నౌకర్ను ఫలహారమును పంపినందుకు బాపుగిర్బువా ఆయనకు కృతజ్ఞత తెలుపగా నా అతడు మిక్కిలి ఆశ్చర్యపడెను. షిరిడీ నుంచి ఎవ్వరు వచ్చుచున్నది అతనికి తెలియదు కనుక అతడు ఏమీనూ పంపి ఉండలేదని చెప్పెను. బివి దేవుగారి విషయమై నానాసాహెబ్ చందోర్కర్ కొడుకు బాపురావు చందోర్కర్ రామ్గిర్బువాను కలుసుకుని విచారించి సాయిలీలా మ్యాగజైన్లో 11, 12, 13 గొప్ప వ్యాసమును ప్రకటించెను. బివి నరసింహస్వామి గారు మైనతాయి, బాపురావు చందోర్కరు, రామ్గిర్ బువా అలా వాగ్మూలమును స్వీకరించి భక్తుల అనుభవములు అను గ్రంథమును మూడవ భాగము ప్రకటించినారు. నారాయణరావు జబ్బు. భక్త నారాయణరావుకు బాబాను రెండుసార్లు దర్శనం చేయు భాగ్యము కలిగెను. బాబా సమాధి చెందిన 3 ఏళ్లకు షిరిడీకి పోవాలనుకున్నాను, కానీ పోలేకపోయెను. బాబా సమాధి చెంది ఒక సంవత్సరంలో నాతడు జబ్బుపడి మిగుల బాధపడుచుండెను. సాధారణ చికిత్సల వల్ల ప్రయోజనం కలగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించుచుండెను. ఒకనాడు స్వప్నములో ఒక దృశ్యమును చూచెను. అందు బాబా అతన్ని ఓదార్చి ఇట్లనెను: ఆందోళన పడవద్దు, రేపటి నుంచి బాగగును, వారం రోజుల్లో నడవగలవు. స్వప్నములో చెప్పిన రీతిగా రోగము వారం రోజుల్లో కుదిరెను. ఇచ్చట మనం ఆలోచించవలసిన విషయం ఇది. శరీరం ఉన్నన్నాళ్ళు బాబా బ్రతికి ఉండిరా? శరీరము పోయినది గాన చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించియే ఉన్నారు. వారు జనన మరణములు అతీతులు. ఎవరైతే బాబా నొకసారి హృదయపూర్వకముగా ప్రేమించెదరో వారెక్కడ ఉన్నప్పటికీ ఎట్టి సమయమును గాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారెల్లప్పుడూ మన ప్రక్కనే ఉండెదరు. ఏ రూపంలోనూ భక్తులకు దర్శనమిచ్చి వారి కోరికలను నెరవేర్చెదరు. బాలాబువా సుతార్. బొంబాయిలో నుండు ప్రముఖ సంకీర్తనాకారుడు బాలాబువా సుతార్ ఒకసారి షిరిడీకి వచ్చెను.
అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతడు భగవద్ధ్యానము, భజన యందే తత్పరుడై యుండెడివాడు. అందుచే జనులు వారిని నవయుగ తుకారాం అని పిలిచెడివారు. వారు బాబాకు నమస్కరించగా బాబా, నేనితన్ని 4 సంవత్సరముల నుండి ఎరుగదును అనిరి. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చు వాడగుటచే బాలాబువ ఇదెట్లు సంభవమని అనుకొనెను. కానీ తీవ్రముగా ఆలోచించక బొంబాయిలో 4 సంవత్సరముల క్రిందట బాబా ఫోటోకు నమస్కరించినట్లుగా జ్ఞప్తికి వచ్చెను. అతడు బాబా మాటల ప్రాముఖ్యతను గ్రహించెను. తనలో తాను ఇట్లనుకొనెను, యోగులెంతటి సర్వజ్ఞులు, సర్వాంతర్యాములు, తమ భక్తులయందు వారికెంత ప్రేమ. నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయముగా చూచిన దానితో సమానమని నాకు బోధించిరి. అప్పాసాహెబ్ కులకర్ణి. 1917వ సంవత్సరంన అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చెను. అతడు ఠాణాకు బదిలీ అయ్యెను. బాలాసాహెబ్ వాటే అతనికి బాబా ఫోటోనిచ్చి ఉండెను. అతడు దాన్ని జాగ్రత్తగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యము బాబాకు నిత్యము సమర్పించుచు బాబాను చూడవలనని మిగుల కాంక్షించుచుండెను. ఈ సందర్భమున బాబా పటమును మనస్పూర్వకంగా చూచినచో బాబాను ప్రత్యక్షంగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చును. దీనికి నిదర్శనము పైన చెప్పబడిన కథ. కులకర్ణి ఠాణాలో నుండగా భివండి పర్యటనకు పోవలసి వచ్చెను. ఒక వారం రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశం లేకుండెను. అతడు లేనప్పుడు మూడవ రోజున ఈ దిగువ ఆశ్చర్యకరమైన సంగతి జరిగెను. మధ్యాహ్నం 12 గంటలకు ఒక ఫకీరు అప్పా కులకర్ణి ఇంటికి వచ్చెను. వారి ముఖలక్షణములు సాయిబాబా ముఖలక్షణములతో సరిపోయెను. కులకర్ణి గారి భార్య బిడ్డలు వారి షిరిడి సాయిబాబా గారా అని అడిగిరి. వారిట్లు నుడివిరి, లేదు, నేను భగవంతుని సేవకుడను. వారి ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనుటకు వచ్చి తిని. అట్లనుచు దక్షిణ అడిగెను. ఆమె 1 రూపాయి ఇచ్చెను. వారు ఒక చిన్న పొట్లాంతో ఊదినిచ్చి దానిని పూజలో ఫోటోతో కూడా నుంచుకొని పూజించమనిరి. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయిరి. ఇక విచిత్రమైన సాయిలీలలు వినుడు. భివండిలో తన గుర్రము జబ్బుపడగా అప్పాసాహెబు తన పర్యటన మానుకొనవలసి వచ్చినది. ఆనాటి సాయంకాలమే అతడు తిరిగి ఇల్లు చేరెను. ఫకీరుగారి రాక భార్య వల్ల వినెను. ఫకీరుగారి దర్శనము దొరకనందు నాకు మిగుల మనోవేదన పొందెను. ఫకీరుకు 1 రూపాయి మాత్రమే దక్షిణగా నిచ్చుట ఇష్టపడకుండెను. తానే ఇంటి వద్దనున్నచో 10 రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉండేదనను. వెంటనే ఫకీర్ను వెదుకుటకై బయలుదేరును. మసీదులలోనూ తక్కిన చోట్ల భోజనం చేయకనే వారి కొరకు వెతికెను. అతని అన్వేషణ నిష్ఫలమయ్యను. ఇంటికి తిరిగి వచ్చి భోజనం చేసెను. 32వ అధ్యాయంలో ఉత్తకడుపుతో భగవంతుని వెదకరాదని బాబా చెప్పినది చదువరి గమనించవలెను.
అప్పాసాహెబు ఇచ్చట ఒక నీతిని నేర్చుకొనెను. భోజనమైన తరువాత చిత్రమేమనగా స్నేహితునితో వ్యాహాళికి బయలుదేరెను. కొంత దూరం పోగా నెవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లుగా కనిపించెను. వారి ముఖ లక్షణములను బట్టి వారు తన ఇంటికి 12 గంటలకు వచ్చిన వారే అని అనుకొనెను. వెంటనే పకీరు చేయి చాచి దక్షిణ అడిగెను. అప్ప సాహెబ్ 1 రూపాయి ఇచ్చెను. వారు తిరిగి అడగగా ఇంకొక 2 రూపాయలు ఇచ్చెను. అప్పటికీ అతడు సంతృప్తి చెందలేదు. అప్పాసాహెబ్ చిత్రే వద్ద నుంచి 3 రూపాయలు తీసుకుని ఫకీరునకు ఇచ్చెను. వారింకనూ దక్షిణ కావాలన్నది. అప్పాసాహెబు వారిని ఇంటికి రావలసిందిగా వేడెను. అందరూ ఇల్లు చేరిరి. అప్పాసాహెబు వారికి 3 రూపాయలు ఇచ్చెను. మొత్తం 9 రూపాయలు ముట్టెను. అప్పటికి సంతృప్తి చెందక ఫకీరు ఇంకనూ దక్షిణ ఇమ్మనెను. అప్పాసాహెబు తన వద్ద 10 రూపాయల నోటు కలదన్ను. ఫకీరు దానిని పుచ్చుకొని 9 రూపాయలు తిరిగి విచ్చివేసి అక్కడ నుండి వెళ్ళెను. అప్పాసాహెబ్ 10 రూపాయలు ఇచ్చేదనని కనుక ఆ మొత్తము తీసుకుని పవిత్రపరిచి పిమ్మట 9 రూపాయలు నిచ్చివేసెను. 9 సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియజేయును. బాబా లక్ష్మీబాయి సిందేకు 9 రూపాయలు సమాధి సమయమునిచ్చిరి. అప్పాసాహెబు ఊదీ పొట్లము విప్పి చూచెను. అందులో పువ్వుల రేకులు అక్షంతలు ఉండెను. కొంతకాలం పిమ్మట బాబాను షిరిడీలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కెను. అతడు ఊదీ పొట్లమును వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకొనెను. అప్పాసాహెబు ఊదీ ప్రభావమును గ్రహించెను. అతడు మిక్కిలి తెలివైన వాడైనప్పటికీ నెలకు 40 రూపాయలు మాత్రమే జీతము దొరుకుచుండెను. బాబా ఫోటోను ఊదిని పొందిన తర్వాత 40 రూపాయలకు ఎన్నో రెట్లు ఆదాయము వచ్చెను. మంచి పలుకుబడి ఉన్న అధికారం లభించెను. ఈ లౌకికమైన కానుకలేగాక దైవభక్తి కూడా వృద్ధి చెందెను. కావున బాబా ఊదిని పొందు భాగ్యం కలవారు స్నానం చేసిన పిమ్మట ఊదిని నుదుట రాసుకుని కొంచెము నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకొనవలెను. హరిబావు కర్నిక్. ఠానా జిల్లా దహాను గ్రామం నుండి హరిబావు కర్నిక్ అన్నతడు 1917వ సంవత్సరంన గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించెను. వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణనివ్వాలని తోచి మసీదు మరలా ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనకకు రారాదని విని ఇంటికి బయలుదేరెను. మార్గమధ్యమున నాసిక్లో కాలారాముని మందిరము ప్రవేశించి దర్శనము చేసుకుని వెలుపలకి వచ్చుచుండగా నరసింగ మహారాజ్ అను యోగి తన శిష్యులను విడచి లోపల నుండి బయటకు వచ్చి హరిబావు ముంజేతిని పట్టుకుని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్నిక్ మిగుల ఆశ్చర్యపడెను. రూపాయిని సంతోషముగానిచ్చి సాయిబాబా ఈ విధముగా తానివ్వ నిశ్చయించుకొనిన రూపాయిని నర్సింగ్ మహారాజు ద్వారా గ్రహించననుకొన్నో.
యోగేశ్వరులందరొకటే అనియు ఏకాత్మభావంతో కార్యమును లొనర్తురనియు నీ కథ తెలుపుచున్నది. 33వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.